హలో ఎవ్రీవన్, హాయ్ అండి. మంచి hairgrowth tips అయితే చెప్పేస్తాను. ఇప్పుడు వచ్చేసి నా వీడియో చూస్తే కనుక మీరు ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక మనము వాడే ఆయిల్ అంటే ఫస్ట్ వచ్చేసి మనం వాడే ఆయిల్ వచ్చేసి అంగిట్లో తెచ్చుకొని వాడతాం కదా, అది మనకు ఎలా చేస్తారో తెలియదు. కాబట్టి మనకు ఇప్పుడు ఆల్మోస్ట్ వాడే అంగిట్లో తెచ్చుకొని మనము హెయిర్ కచ్చుకునే ఆయిల్స్ అన్నీ కూడా కల్తీవే. అందులోకి ఏమి మనకు చెడిపోయిన కొబ్బరి తీసుకొచ్చి ఆయిల్ చేసి మనకు 99% అలాంటి ఆయిల్స్ సేల్ చేస్తారు. మనం ఎక్కువ కాస్ట్ అయితే పెట్టుకొని మంచి ఆయిల్ అయితే తెచ్చుకోలేము. మనకు వచ్చేసి పారాషూట్, మీరా, జాస్మిన్ ఇలాంటివి మనము చీపెస్ట్ తక్కువ బడ్జెట్లో అయితే ఆయిల్ తెచ్చుకుంటాం కదా. అలాంటప్పుడు మనకు ఏం చేస్తారంటే వాళ్ళు చెడిపోయిన కొబ్బరిని మన దగ్గర తీసుకుపోయి అదే కొబ్బరిని నూనె అయితే చేసేసుకొని మనకే తెచ్చిస్తారు. కాబట్టి మీరు ఆల్మోస్ట్ ఇంట్లోనే కొబ్బరికాయల్ని లేదా కోకోనట్ మనకు పచ్చి కొబ్బరికాయని తెచ్చుకొని ఇంట్లోనే ఆయిల్ అనేది చేసుకొని వాడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము షాంపూ వచ్చేసి మనకు ఎంటుకలు ఊడడానికన్నా కూడా ఊడిపోయే షాంపూస్ ఎక్కువైతే ఉన్నాయి. ఇప్పుడు వచ్చే జనరేషన్లో వచ్చేసి ఆ మొత్తం అందరూ కూడా జుట్టు దగ్గర నుంచి స్కిన్ దగ్గర నుంచి మన తినే ఫుడ్ వరకు అంతా కూడా డాక్టర్ సజెషన్ అయితే తీసుకుంటాం కదా. అందులో వచ్చేసి మనకు డాక్టర్స్కి అందరికి మనకు రోగాలు రాకుండా డాక్టర్స్కి డబ్బులు పెట్టకుండా అయితే మనం ఉండలేం. కాబట్టి ఖచ్చితంగా మనకు హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. అందుకనేసి మీరు షీకకాయ, కుంకుడుకాయ, ఉసిరికాయలు, మళ్ళీ ఇది మెంతులు, బావంచాలు, కొలవంజి ఇవన్నీ తెచ్చుకొని ఇంట్లోనే ఆయిల్ షాంపూ అనేది తయారు చేసుకోండి. ఇంట్లోనే చేసుకొని ఒక మంత్ ఒక నెల వాడండి. అప్పుడు కూడా మీకు హెయిర్ ఫాల్ అయితే గనక అప్పుడు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఖచ్చితంగా అండి 100కి 110% అయితే మీకు హెయిర్ ఫాల్ అనేది ఆగుతుంది. అలాగే ఊడిపోయిన చోట కొత్త హెయిర్ అనేది మొలుస్తుంది అన్నమాట. మీరు ఈ మనం చేసుకున్న షాంపూ స్నానం చేసే దానికన్నా ముందు 2 అవర్స్ ముందు ఇంట్లో చేసుకున్న ఆయిల్ అనేది మనకు రూట్స్ దగ్గర ఆయిల్ అనేది అప్లై చేసుకొని 10 to 15 minutes అనేది బాగా మసాజ్ చేసుకొని తర్వాత మనం ఇంట్లో చేసిన షాంపూ తోటి స్నానం అనేది చేసుకోవాలి. మీకు 100% అండి మీ హెయిర్ ఫాల్ ఊడటం ఆగిపోతుంది. అలాగే ఊడిన చోట కొత్త జుట్టు కూడా మొలుస్తుంది. ఇది మాత్రం 100% పక్కా నన్ను నమ్మండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంట్లోనే చేసుకున్న ఆయిల్ షాంపూ అయితే యూజ్ చేస్తానండి. మీకు కావాలన్నా కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు కూడా కొరియర్ అయితే చేస్తానండి. ఫస్ట్ నా హెయిర్ ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉండదో మీకైతే ఆల్రెడీ ఈ వీడియోస్లో చూస్తే మీకు తెలిసిపోతుంది. బాయ్.